జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం దేవప్రయాగ విశిష్టత గురించి తెలుసుకుందాము. దేవప్రయాగ అనగానే అందరికీ తెలుసు, అలకానంద మరియు భగీరథి నదుల సంగమం అని. మేము రీసెంట్గా ఉత్తరాఖండ్ చార్ధామ్ యాత్ర శివయదయతో దర్శించుకొని వచ్చాము. అక్కడ నేను తెలుసుకున్నటువంటి దేవప్రయాగ విషయము అంటే అలకానంద భగీరథుల విశేషాలు మాకు తెలిసినంత వరకు మీ అందరితో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. మేము ముందుగా ఢిల్లీ వెళ్ళి అక్కడి నుంచి హరిద్వార్ మీదుగా ఉత్తరకాశీ జిల్లా గంగోత్రికి చేరుకున్నాం. అక్కడి నుంచి 18 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేస్తే సముద్ర మట్టానికి సుమారు 4300 మీటర్ల ఎత్తులో ఉన్న గోముఖం దగ్గర భగీరథుడు తపస్సు చేయగా భాగీరథి నది భూమిని తాకిందని అందరికీ తెలుసు. అక్కడి నుంచి ముందుకు ప్రవహించి గంగోత్రి దగ్గర పూజలు అందుకొని మధ్య మధ్యలో అనేక హిమానీనాదాలతో జత కలిసి దేవప్రయాగ దగ్గర అలకనందతో కలిసి గంగాదేవిగా పేరొందింది ఈ భాగీరథి నది. ఇప్పుడు అలకనంద నది గురించి తెలుసుకుందాము. బద్రీనాథ్ దగ్గర శ్రీహరి పాదాలను తాకి గలగల పారుతో శ్రీ మహావిష్ణువు తపస్సు చేసినటువంటి విష్ణుప్రయాగలో ధౌలీ గంగతో కలిసి, తర్వాత నందప్రయాగలోని నందాకిని నదితో చేరి కర్ణప్రయాగ దగ్గర నుండి పిండర్ నదితో కలిసి మళ్ళీ మధ్య మధ్యలో హిమానీనాదాలు అనేక జలపాతాలతో కూడి రుద్రప్రయాగ దగ్గర కేదార్నాథ్ నుంచి వచ్చినటువంటి మందాకిని నదితో చేరి చివరిగా దేవప్రయాగ దగ్గర గంగోత్రి నుంచి పరవళ్ళు తొక్కుతూ ప్రవహించి అనేక జలపాతాలు తీర్థాలతో కలిసిన భాగీరథితో సంగమం చెందుతుంది. ఇక్కడి నుంచి గంగమ్మగా పేరుంది. రిషికేశ్ మీదుగా హరిద్వార్ చేరుకొని హరికి పౌరి లేదా హరికి పైడి అనే ముఖ్యమైన ఘాట్ దగ్గర నుండి గంగాదేవి హారతులు అందుకుంటుంది. హరికి పౌరి అంటే హరిపాదాలు అని అర్థం. ఇక్కడ ఒక రాయి మీద శ్రీ మహావిష్ణు పాదాలు ఉంటాయి. ఈ ఘాటు దగ్గరే పూర్వం త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు గంగాదేవికి హారతులు ఇచ్చారని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడి నుంచి కాశీ, ప్రయాగరాజ్ తదితర పుణ్యక్షేత్రాల్లో కూడా గంగాదేవి పూజలు అందుకుంటుందన్నమాట. ఎన్ని రకాల హిమానీనాదాలు, జలపాతాలు, నదులు అన్నిటితో కలిసి ఉంటుంది కనుకనే గంగమ్మను మన భారతీయులు పవిత్ర స్నానాలు ఆచరించి పూజలు చేస్తుంటారు. అలాగే పిండ ప్రదానాలు, నెక్స్ట్ అనేక తీర్థజలాల్ని కూడా ఇక్కడి నుంచి తీసుకుంటారు. ముఖ్యంగా ప్రయాగరాజ్ నుంచి తెచ్చుకుంటారు. ఎందుకంటే ప్రయాగరాజ్ దగ్గర గంగమ్మ యమునాదేవి, సరస్వతితో కూడా కలిసి వస్తుంది కాబట్టి ప్రయాగరాజ్ నుంచి నీళ్ళు ఎక్కువగా తెచ్చుకుంటారనమాట. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో మీకు కూడా నచ్చితే మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. హర హర గంగే జై మా గంగే, హర హర గంగే జై మా గంగే. Thank you.